హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? మేము కూడా చాలా చాలా బాగున్నాం. సో అందరం వచ్చేసి రెడీ అయ్యి కల్వరి టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు మీటింగ్ ఉందని చెప్పేసి కాల్ వస్తే వెళ్ళిపోయి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యాం. దానికంటే ముందు ఏంటంటే Sofa రేపు డెలివరీ చేసుకుందాం అని చెప్పేసి కొత్త Sofa కొన్నామని చెప్పాను కదండి. సో రేపు డెలివరీ చేయమని చెప్పేసి మీ ఈరోజు ప్రాసెస్లు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఫినిష్ చేసుకుంటున్నాం అన్నమాట. సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాం, పిల్లల్ని తీసుకొని వచ్చాం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ Sofa కన్ఫర్మ్ చేసేసుకొని పేమెంట్ చేసేసుకొని ఇటు నుంచి అటు వెళ్ళిపోయి చర్చ్కి వచ్చేద్దామని చెప్పేసి. వీళ్ళిద్దరికీ బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ నచ్చాయి. ఇవి కొందామా మమ్మీ అంటున్నారు. పెట్టుకోవడానికి ప్లేసే లేదు ఇంట్లో, ఇప్పుడు ఇవి ఏం కొందాము, పెద్ద ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పుడు చూద్దాంలే అని చెప్పి చెప్తున్నాను అనమాట. మీరు మంచిగా చదువుకొని పెద్ద ఇల్లు కట్టుకుందాం, <laughs> అప్పుడు తీసుకుందాంలేండి అని చెప్పి చెప్పాను. ఇంకా ఇక్కడ లక్కీ లవ్లీకి హాయ్ చెప్పండి. వాళ్ళిద్దరూ తెగ ఓ హాయ్ హాయ్ అంటున్నారు వెనక నుంచి. నెక్స్ట్ ఇంకా బయలుదేరేసామండి. చాలా చీకటే అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరాం. అక్కడికి వెళ్ళేసరికి కొంచెం టైం దగ్గరకు వచ్చేసాంలేండి. ఇప్పటికి దగ్గరకు వచ్చాక మళ్ళీ ఇంకా స్టార్ట్ చేశానన్నమాట. సో ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైంకి వెళ్ళిపోతాం చర్చ్కి. ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి మేము చాలా చాలా లేటే అయిందండి. కానీ చాలా మంచి టైం అయితే స్పెండ్ చేసాం, కానీ లేట్ అయిపోయిందన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, హైదరాబాద్ బాగుంటుందండి నైట్ టైమ్స్ అయితే చూడటానికి కలర్ఫుల్గా మంచిగా అన్ని లైట్స్ అన్నీ కూడా ఆన్ అయ్యి చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. ఇది ఐకియా దగ్గర రోడ్డు. మామూలుగా వెళ్ళేటప్పుడు ఇది ఎప్పుడు చూపిస్తా కదా, ఇప్పుడు లైట్స్ తోటి నైట్ టైం చూపిస్తున్నా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఫ్రైడే అన్నమాట. థర్స్డే మేము అక్కడికి వెళ్ళాం చర్చ్కి. Sofa బుక్ చేసుకున్నాం, అడ్రస్ అన్ని ఇచ్చేసి వచ్చేసాము. ఈ రోజు ఇంకా Sofa డెలివరీ అవుతుంది. చాలా లేట్ లెగిసామండి, పడుకొని ఉన్నాం హాలిడే అని పిల్లలకి. సరే అని చెప్పేసి ఇంకిప్పుడు Sofa డెలివరీ అవుతుంది కదా, ఇంకా షూట్ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశా అన్నమాట. ఇంతలోప చూడండి రిషి వచ్చాడు, అన్నం తింటున్నాడు. Sofa కూడా డెలివరీ అయిపోయే టైంకి ఇంకా వాళ్ళు పిల్లలు ఆడుకుంటుంటారు కదా, ఎంతైనా మూతికి కూడా అన్నం పోసుకుంటున్నాడు అన్నమాట. గొంతు వింటానే వచ్చేస్తాడండి మామూలుగానే. ఇంకా లక్కీనేమో అన్న అంటాడు, లవ్లీనేమో లొక లోలక్క అనేది పోయి లోక లోక అంటాడు అన్నమాట. ఇదిగోండి మా కొత్త Sofa. పాత Sofa ఏం చేశారని చాలామంది అడిగారు కదా, పాత సో పాత Sofa అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసామండి. మేము ఇంకా కొత్తదైతే తీసేసుకున్నాం అన్నమాట. ఈరోజు వస్తుందని చెప్పేసి ఇంకా ఇల్లైతే ఖాళీ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా క్లీన్ చేసి ఇంకా Sofa అయితే పెట్టించేస్తున్నాను. మామూలుగా అయితే రెడీ అయ్యి షూట్ చేసుకుందాం అనుకున్నా, కానీ చెప్పాను కదండి అన్నీ కూడా ఒకేసారి డ్యామేజ్ అవుతున్నాయి, ఏసీ కానీ ఇవన్నీ. అందుకే ఇంకా ఆ పనులు చేయించుకునే వాళ్ళు వస్తే వాళ్ళతో పాటే ఉంటాం కదా, సో అట్లా టైం మింగేస్తుంది. ఆ టీపై మీద ఉన్నవన్నీ కూడా ప్యాకింగ్ చేసుకోవాలి. ఫైనల్గా మా కొత్త Sofa అయితే వచ్చేసింది. చాలా చాలా హ్యాపీ.
బాగుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది బెడ్ కమ్ Sofa అన్నమాట. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మా తమ్ముళ్ళు వచ్చినా లేకపోతే మా అమ్మ మా నాన్న వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇక్కడ నుంచి ప్రాబ్లం ఉండదన్నమాట. హ్యాపీగా ఈ బెడ్ మీద పడుకోవచ్చు, లేదా బెడ్రూమ్లో అయినా వాళ్ళు పడుకోవచ్చు. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది.
డాడీ రియాక్షన్ ఏంటో చూద్దాం సోఫాలు చూసి. హలో,
హాయ్.
వెయిటింగ్ నీ రియాక్షన్ కోసం.
ఎందుకు
మనిషిని చూడకుండా సోఫాను చూస్తున్నావు కదా, ఏంటిదో రియాక్షన్?
చిన్నవి,
చిన్నవి ఇదే ఉంటుంది వాయిస్. గేట్ కూడా వేయడం మర్చిపోయావుగా.
స్మాల్ సైజ్,
కాలు కడుక్కో.
ఇది మరీ చిన్నది, ఇది మరీ చిన్నది.
స్మాల్ సైజ్ అవి కుషన్స్ ఎక్కువ
క్వశ్చన్స్ పెద్దగా ఉండే, హ్యాండ్ రెస్ట్ పెద్దది కదా. దా, దా, దా. నీ రియాక్షన్ కోసం వెయిటింగ్ వెయిటింగ్ ఇక్కడ. బాగున్నాయా?
బాగున్నాయి.
కలర్ మ్యాచ్ అయిందా?
బ్లూ తీసుకోవాలంటే ఏమన్నా బాగుంటుంది డాడీ.
బ్లూ తీసుకుంటే బాగుంటుందా?
వస్తుంటారు.
మస్తు ఉంటుందా?
బెడ్ వేసుకుని ఇప్పటి వరకు పడుకొని నిన్నాను డాడీ.
బాగుందా? బాగున్నాయా?
ముగ్గురం పడుకోని
మరి గట్టిగా ఏం లేదు, మూడు ముగ్గురం పడుకున్నాం.
సరిపోయేదా?
అది కూడా సరి, అది కూడా బెడ్డే.
డాడీ ఫైవ్ మెంబర్స్ కూడా సరిపోతుంది బెడ్లో.
బాగుందా?
బాగుంది
కాకపోతే మనకు దాని మీద అలవాటు అయిపోయి ఇన్ని రోజులు కొంచెం అట్లా అనిపిస్తుంది, కొద్ది రోజుల తర్వాత మనకి ఇది అలవాటు అయిపోతుంది.
బాగుంది బాగుంది.
ఆ లవ్లీకా పిల్లోస్ నచ్చలేదంట క్వశ్చన్స్, ఇవి ఎందుకు గట్టిగా ఉన్నాయన్నది.
కానీ పిల్లలు చూసి
ఇవి కావాలనే Sofa మార్చమన్నది అప్పుడు. ఇప్పుడేమో ఏంటో
అంతే అంతే కదా ఉండాలి.
నాలుగు కాల్ చేసుకుని
అన్నా
ఏ నీ చేత తీసొద్దాం అంటే ఇప్పుడు
నేను తీసేసి కవరింగ్లో
మూడు సార్లు చూసాను డాడీ దీన్ని. ఇదే
తీ, లాగు, ముందుకు లాగు లాగు. ఏంటి బలం లేదా ఏంటిది?
నేనే ఒక్క చేతి.
పోతే మళ్ళా
పోతే ఎందుకు పోతాయి?
లాగు మరి.
ఇంకా అలా Sofa అన్నీ చెక్ చేసుకొని చాలా రిలాక్స్గా హ్యాపీగా పడుకున్నాము అందరూ నలుగురమి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ రూమ్లో ఏసీ అంటే హాల్లో ఏసీ ఇప్పుడు అనవసరంగా రిమూవ్ చేసేవేమో అనిపించింది అన్నమాట. సర్లేండి, మళ్ళీ డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే సాటర్డే ఇంకేం తీయలేదు, అది ఫ్రైడే రోజు vlog కదా. తర్వాత ఇంకా సాటర్డే ఏం షూట్ చేయలేదు. ఇది సండే రోజు. సండే కూడా చాలా చాలా బిజీగా ఉన్నాను, తెలుసు కదండి మీ అందరికీ. మన అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అనే ఇన్స్టాగ్రామ్ బిజినెస్ పేజ్లో అన్నీ కూడా అంటే kurta sets, dress materials, nighties, saris, jewellery అన్నీ పెడుతున్నా కదా! సో వాటి గురించి కొంచెం ఎంక్వైరీస్ కానీ, లేకపోతే మీకు మంచి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఇవ్వాలి అని కానీ, లేకపోతే మంచి క్వాలిటీ ఇవ్వాలి, ఇలా ఈ వర్క్ల మీద బాగా తిరుగుతున్నాను. అందుకే ఎడిట్ చేయట్లేదన్నమాట. వ్లాగ్స్ కూడా షూట్స్ కూడా చేసుకోవట్లేదు. అవన్నీ కూడా హోల్డ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో పని చేసుకొని ఈ పనులన్నీ చేసుకునేసరికి నాకు చాలా చాలా అలసిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకని ఇంక పడుకుని పోతున్నాను అన్నమాట. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. ఎప్పుడు కూడా మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు రీసెంట్గా కొత్త సెట్స్ అయితే త్రీ పీస్ కుర్తా సెట్స్ అయితే స్టార్ట్ చేశాను. ఆ వీడియోస్ కూడా రాబోతున్నాయి. కాబట్టి మీరు అందరూ వెళ్ళి అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అనే పేజ్ని ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ చూపించండి. నా దగ్గర షాపింగ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఈరోజైతే Sofa తీసుకున్నామని చెప్పేసి ఆ రోజు బిర్యానీ చేయమన్నారు. బట్ నేను కొంచెం బిజీ ఉండి చేయలేదండి. పిల్లలు ఇంకా పెరుగన్నం తిన్నారన్నమాట. సరే అని చెప్పేసి సాటర్డే ఎందుకులే సండే చేస్తానని చెప్పేసి ఇంక ఈరోజు బిర్యానీ చేసి పెడుతున్నాను పిల్లలకి. చికెన్ దమ్ బిర్యానీ వాళ్ళ మా ఫేవరెట్, మా అందరి ఫేవరెట్ కాబట్టి ఇదైతే నేను ఇలా ప్రిపేర్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ప్రిపేర్ చేసుకుంటానండి. నా మూడుని బట్టి, అలాగే సిచ్యువేషన్ బట్టి, నాకు బోల్డంత టైం ఉందనుకో దాన్ని బట్టి, టైంని బట్టి అట్లా ప్రిపేర్ చేసుకుంటాను అన్నమాట. నేనైతే కొంచెం టమాటాలు కూడా వేస్తానండి. దమ్ బిర్యానీలో టమాటాలు వేస్తారా అని అనకండి, ఓకేనా? నేను వేస్తా. <laughs> నేనైతే ఒక రెండు మూడు అయితే వేస్తాను ఖచ్చితంగా. ఇంకా అన్నీ కూడా ముందు చాప్ చేసి పెట్టేసుకుంటున్నాను. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. మిగిలిన పని అంతా చేసేసుకోవాలి కదా, అందుకని అవన్నీ కూడా చాప్ చేసుకుంటున్నా. నాకు అలవాటైపోయిందండి ఇప్పుడు వెజిటేబుల్ అవన్నీ చాప్ చేసుకోవడం. ఇంతకు ముందైతే నేను అస్సలు ఆనియన్స్ అసలు చాప్ చేయలేకపోయేదాన్ని. ఎందుకంటే పెళ్లి చేసుకున్నప్పటి నుంచి హరి నాకు చాపింగ్లో వెజిటేబుల్స్ చాపింగ్ చేయడానికి చాలా చాలా హెల్ప్ చేసేవారు. ఉల్లిపాయలు అస్సలు కట్ చేయనిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు నన్ను ఏడిపిస్తున్నారు నిజం చెప్పాలంటే. ఇన్ని సంవత్సరాలు ఏడిపించలేదు. <laughs> నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బిర్యానీ పాట్ ఎక్కడ తీసుకున్నారని చాలామంది అడుగుతున్నారు. ఇది లూలుమాల్లో తీసుకున్నానండి. మేబీ త్రీ థౌజండ్ ఆర్ ఎంతో నాకు అస్సలు గుర్తుండవండి ప్రైజెస్ అసలు. మీరు అడిగితే నేను అందుకే చెప్పలేను. ఈరోజు తీసుకున్న వస్తువు రేపు మర్చిపోతాను. ఎందుకంటే ఒకదాని మీద ఉండదు కదా కాన్సన్ట్రేషను, బోల్డన్ని పనులు కాబట్టి మర్చిపోతూ ఉంటాను అన్నమాట ఎప్పటికప్పుడు. అందుకే ఆ వీడియోలో చెప్పుంటాను, ఒకసారి చెక్ చేయండి. లూలుమాల్ Amulya's Kitchen అని కొట్టండి, వస్తుంది. లేదనుకుంటే మీ దగ్గరగా లూలుమాల్ ఉంటే ఒకసారి, లేదా మీరు వెళ్ళినప్పుడు చూడండి పైకి వెళ్ళి కిచెన్లో బిర్యానీ పాట్స్ అని చాలా చాలా రకాలుగా చాలా మోడల్స్లో అవైలబుల్ ఉన్నాయి. నాకు ఇంకా ఈ కలర్ నచ్చింది అండ్ దీని క్వాలిటీ కూడా బాగుందని చెప్పేసి ఇంక తీసుకొచ్చేసుకున్నాను అన్నమాట. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసిన తర్వాత ఈ కొంచెం మగ్గాక టమాటాలు కూడా వేసాను. మగ్గిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇది కొంచెం మగ్గే లోపల పక్కన ఒక గిన్నె పెట్టాను కదా, దాంట్లో రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాను అన్నమాట. రైస్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే దమ్ చేసుకోవడానికి మనకు చాలా బాగుంటాయి. అప్పుడు పొడి పొడిగా ఉంటుంది రైస్, ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా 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 బాగా వస్తుంది. ఇంట్లో చేసుకునే బిర్యానీకి బయట చేసుకునే బిర్యానీకి అంటే ఆ హోటల్లో తినే బిర్యానీకి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. కానీ ఇంట్లో బిర్యానీ టేస్ట్ బిర్యానీ టేస్టే, బయట బిర్యానీ టేస్ట్ బయట అది అంటే ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే అన్ఫార్చునేట్గా వీడియోస్ని డిలీట్ చేశాను చూసుకోకుండా, అందుకని దీని కంటిన్యూషన్ వీడియో అయితే లేదన్నమాట.